Good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel. ఎలా ఉన్నారండి? Friends, all my YouTube family members, come on, do fast. వచ్చేయండి లైవ్కి. హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? अल्लाह के वास्ते की आवाज़ रखो।
मैं क्या फिर मेरे को हड्डी।
आवाज़ कर। Hi friends, welcome back to my channel. Good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వచ్చేయండి ఫాస్ట్గా లైవ్కి. హాయ్ అండి, how are you?
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? 16 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఐకాన్ క్లిక్ చేయండి, ఛానల్ ఓపెన్ అవుతుంది. ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయండి. కామెంట్ చేయండి. Thank you అండి. First like, thank you so much. Please friends, comment చేయండి ఫ్రెండ్స్. డిన్నర్ చేశారా అందరూ? సారీ, లంచ్ చేశారా అందరూ? ఎలా ఉన్నారండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ తమ సిటీ పేరు కామెంట్ చేయండి. హాయ్ అండి. హాయ్ హాయ్ హలో, ఎలా ఉన్నారు? జషీద్ మహమ్మద్, hi Jasheed, how are you? ఎలా ఉన్నారు? లంచ్ చేశారా అండి అందరూ? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. 8 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. Where are you from? WhatsApp Telangana అండి, Telangana. Where are you from? Mohammadi గారు ఎక్కడి నుంచి మీరు? ఓకే, లంచ్ చేయలేదా? ఓకే ఓకే, నో అంటున్నారు. దేనికి లంచేనా? ఎక్కడి నుంచి మీరు? జాషి మహమ్మది, జాషిద్ మహమ్మది. ఓకే ఓకే, ఎలా ఉన్నారండి? హాయ్ అండి, back to my channel. Comment చేయండి ఫ్రెండ్స్. 18 మెంబర్స్ ఉన్నారు. Please do comment and subscribe చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్తో మాకు కొంచెం ఉత్సాహం వస్తుంది అండ్ వేరే వాళ్ళకు కూడా నా నోటిఫికేషన్ వెళ్తుందండి.
హాయ్ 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 అందరికీ. హలో హాయ్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ ఐకాన్ని, ఛానల్ ఓపెన్ అవుతుంది. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నచ్చితే కనుక నా వీడియోస్, నా పనితీరు, నా కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. మమ్మది గారు ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి ప్లీజ్. మీ లాస్ట్ కామెంట్ కనిపిస్తలేదండి. హాయ్ శివ తమ్ముడు, how are you? తింటున్నాం తమ్ముడు. Thank you, second like, thank you so much. తిన్నావా తమ్ముడు? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్. 5 మెంబర్స్ ఉన్నారు. ఫైన్ అక్క, నువ్వు? నేను బాగున్నాను తమ్ముడు. తిన్నావా? ఓకే ఓకే. నాకు ఈరోజు లేట్ అయిపోయింది తమ్ముడు. లంచ్లో ఏం తిన్నావు శివ? ఒక్క కాల్ వస్తుంది, ఆగు. ఓకే ఓకే తమ్ముడు, మాట్లాడు, కాల్ మాట్లాడు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి ప్లీజ్. కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి.
త్రీ మెంబర్స్ ఉన్నారు ల్యాబ్లో. ఓన్లీ టూ లైక్స్ వచ్చినాయి. ఒక మెంబర్ ఎవరు లైక్ చేయలేదు. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి friend. Hi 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 Mohammadi గారు, ఎలా ఉన్నారు? తిన్నారా భోజనం? హాయ్ అండి, హాయ్ హాయ్. హాయ్ అండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండి చూస్తున్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఓన్లీ టూ లైక్స్ వచ్చాయి.
అక్క ఉన్నావు? ఉన్నావా? వచ్చావా శివ? ఎలా ఉన్నారు అందరూ? ఏం కర్రీ? చికెన్ కర్రీ ఈరోజు శివ. సండే కదా, సండే స్పెషల్. నువ్వు ఏం తిన్నావు? అక్క మీకు నకిరేకల్ దగ్గరైనా? యా, అవునవును. నీకు తెలుసా? మీ రిలేటివ్స్ ఎవరన్నా ఉన్నారా అక్కడ? మా ఫ్రెండ్స్. అవునా? ఓకే. మా ఓకే శివ. అంటే మీ రిలేటివ్సా లేకుంటే చదువుకున్న ఫ్రెండ్సా? చాలా దూరం కదా పరిగి అంటే, నకిరేకల్ పరిగి. అవునా? ఓకే. ఏం తిన్నావు లంచ్లో?
ఇంకేం విషయం? ఆలుగడ్డనా? Okay okay. నీకేంటబ్బా, ఫ్రెష్ కూరగాయలు తింటూ ఉంటావు రోజు కదా. మా వరకు వచ్చేసరికి 2 రోజులు 3 రోజులు అవుతుంది ఆ కూరగాయలు. 2 రోజులు. అవునా? ఓ రోజు కోసి ఓ రోజు మార్కెట్కి వేస్తారు కదా. అవునవును. మనుషులను పెడతావా లేదా మీరే ఇంటి వాళ్ళే చేస్తారా అది?
మేమే అక్క. ఓకే, మన పనం మనం చేసుకుంటేనే మంచిది. ఇంకేం సంగతులు? వస్తూ ఉంటావా నక్రేగల్కి ఎప్పుడైనా?
తమ్ముడు ఉన్నా ఉన్నా ఉన్నా, ఎవరో వస్తే అటు వెళ్ళా. చెప్పు తమ్ముడు శివ, ఇంకా ఏం సంగతులు? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. 2 మెంబర్స్ ఉన్నారు. రిప్స్ నక్కొరయ్యా. ఓకే ఫ్రెండ్స్, లైవ్ కట్టేసి టైం అయింది, బయటికి వెళ్ళాలి. బాయ్ అండి, బాయ్ అందరికీ. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి, ఓకేనా? బాయ్ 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 అందరికీ.